విశ్వసనీయతకు, వంచనలకు జరుగుతున్న యుద్ధం, వెన్నుపోటుదారులను మోసం చేసే వారిని ఓడించేందుకు మీరంతా సిద్ధమేనా? వాలంటీర్లు మళ్లీ ఇంటికి రావాలన్నా, లంచాలు, వివక్ష లేని ప్రభుత్వం రావాలన్నా ప్రతి ఒక్కరూ ఫ్యాన్పై నొక్కి 175కి 175 ఎమ్మెల్యేలు, 25కి 25 ఎంపీ సీట్లు తగ్గడానికి వీలు లేదు. మీరు సిద్ధమేనా?
పేదల భవిష్యత్ కొరకు యుద్ధం చేసేందుకు మేమంతా కూడా సిద్ధమే అని గట్టిగా చెప్పండి. ఇది విశ్వసనీయతకు, వంచనకు మధ్య జరుగుతా ఉన్న ఈ యుద్ధం. ఈ యుద్ధంలో వంచకుల్ని, వెన్నుపోటుదారులను ఓడించేందుకు మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాలంటీర్లు మళ్ళీ ఇంటికి రావాలి అని అన్నా కూడా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా కూడా, పథకాలన్నీ కొనసాగాలన్నా కూడా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా కూడా, మన బడులు మన పిల్లలు బాగుపడాలన్నా కూడా, మన వ్యవసాయం మన హాస్పిటళ్ళు బాగుపడాలన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కి 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీలకు 25 ఎంపీ స్థానాలు తగ్గడానికి వీలే లేదు. సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.